అల్లో నేరెడల్లో ఉత్తమమైన ఏకాదశి చిలుకు ద్వాదశి నేరెడల్లో అల్లో నేరెడల్లో నల్ల తెచ్చి తీగలమ్మ వేసి అల్లో నేరేడల్లో అల్లో నేరెడల్లో అలుకుదురు అత్యంత గోమయము వేసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అష్టదల పద్మము అతిభక్తితో అల్లో నే అల్లో నేరడల్లో స్వస్తికము మొదలగు శంకు చక్రములు అల్లో నేరడల్లో అల్లో నేరెడల్లో పగడాల ముగ్గులు పందిట వేసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో చాతుర్మాసాలు నాలుగు నెలలు అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో తులసిని పూజించి అత్యంత భక్తితో అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ఐదు మానుకల బియ్యం పిండొప్పదంచి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అందులో పౌసేరు బెల్లము వేసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ఆవు పాలు పోసి అతివెరో కలిపి అల్లో నేరెడల్లో ఈ సాంగ్ ఫుల్ వినాలి అంటే కింద ఇచ్చిన ప్లే బటన్ నొక్కండి